ప్రస్తుతం షర్మిల ఎక్కడున్నారు? ఈ వార్త అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద సొంత చెల్లెలు చేసిన ప్రచారం ఏవైతే ఉందో వ్యతిరేక ప్రచారం, అవే రేపొద్దున ఆమెకు ఓట్లు తెప్పించాలి. కడప ఎంపీగా ఆమె గెలుస్తారా లేదా, లేదంటే తెలంగాణలో ఓటమి చెందినట్టే ఇక్కడ కూడా ఓటమి పాలవుతారా, ఏమీ సాధించలేకపోయారు, అసలు బరిలోకే దిగలేదు. ఒక రకంగా ఆమె బరిలోకి దిగుంటే గెలిపోవటం ఏంటనేది తెలిసేది. ఇక్కడికి మాత్రం తెగించి అయితే డేర్ చేసి బరిలోకి దిగారు. అక్కడైతే పార్టీని కంప్లీట్గా విలీనం చేసేశారు. ఇక్కడ మాత్రం ఏ పార్టీ పెట్టలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా పిసిసి చీఫ్గా కొనసాగుతూ కడప బరిలో దిగారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోయారు, Chandrababu నాయుడు గారు ఆయన కూడా అమెరికా వెళ్ళిపోయారు. అయితే షర్మిల కూడా ఈ హోరాహోరీ ప్రచారం చేసి చేసి ఆమె కూడా రెస్ట్ తీసుకోవడానికి ఎక్కడికి వెళ్ళారు అనే దాని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె ప్రస్తుతం అమెరికాలో ఉన్నారంట. అమెరికాలో కొడుకు కోడల దగ్గరికి వెళ్ళిపోయారు షర్మిల అనేది. అలాగే ఆమె టూర్ ప్లాన్ వివరాలు ఏంటనేది పెద్దగా బయటికి రాలేదు. కానీ తిరిగి వచ్చే ముందు ఆమె కూడా 30, 31 తేదీల్లో అంటే 1వ తేదీలోపు వచ్చేస్తారు ఇక్కడికి. తిరిగి వచ్చేటప్పుడు మాత్రం అక్కడ అమెరికాలో కొంతమంది తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆమెను కలవడానికి ఆతృత చూపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మాత్రం కనిపించి అభివాదం చేసి తిరిగి వస్తారు, ఏపీకి చేరుకుంటారు అనేది. అంటే షర్మిల గారి టూర్ ప్లాన్ వివరాలు అయితే పెద్దగా ఏమీ బయటికి రాలేదు. కానీ అమెరికా వెళ్ళిపోయారు, కొత్తగా పెళ్ళైన జంట ఏదైతే ఉందో కొడుకు కోడల దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. అక్కడ కొన్ని రోజులు ఉండిన తర్వాత వస్తారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం జరుగుతుంది.